తొలగించాలి టవర్ను వెంటనే. రకరకాల పేర్లతో కళాశాలలో కాంప్లెక్స్ కట్టడమా?
సిగ్గు సిగ్గు.
తొలగించాలి టవర్ను వెంటనే. తొలగించాలి టవర్ను వెంటనే. పోరాడతాం, పోరాడతాం. ఆర్ట్స్ కళాశాలలో ఇంకేమైనా కడితే తొలగించేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం. టవర్ను తొలగించేంత వరకు. విద్యార్థుల పట్ల ప్రిన్సిపల్ నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించిన విద్యార్థుల పట్ల ప్రిన్సిపల్ నిర్లక్ష్యం మొండి వైఖరి. అనేక సార్లు చెప్పినా కూడా పట్టించుకోకపోవడమా?
సిగ్గు సిగ్గు.
ఉన్నటువంటి కాలేజ్ ఇది. ఈ రోజు మీరు టవర్ కడతారు, రేపు పొద్దున కాంప్లెక్స్ కట్టారు, ఇంకా ఏదైనా కడతారు. ఆర్ట్స్ కళాశాల అవసరమైతే అమ్మేయడానికి కూడా ముందుకు వస్తారు ఆర్ట్స్ కళాశాల మేనేజ్మెంట్. ఎంతో మంది పల్లెల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకి ఎంతో మంది జీవితాలు అందించింది కాలేజు. గతంలో కూడా ఎన్నో పోరాటాలు చేసి కాపాడుకున్నాం. ఆర్ట్స్ కళాశాల మేనేజ్మెంట్ వచ్చేంత వరకు ఇక్కడ కదిలే ప్రసక్తి లేదు. ఒకవేళ రాలేని పక్షంలో క్లాసులు బైకాట్ చేస్తాం సార్.
సార్, విషయం ఒక్క విషయము, ఇక్కడ కావాల్సిన వ్యక్తిగతంగా మన ఉద్యమాలు అయితే జరగడం లేదు. గతంలో మన కాలేజీని
కళాశాలని కొన్ని సంవత్సరాల నుంచి చరిత్ర కలిగిన కాలేజ్ కాబట్టి దీన్ని కాపాడుకోవాలని చెప్పేసి మనం కూడా ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్, ఇక్కడున్న ఫ్యాకల్టీ ముందు పెడితే వాళ్ళ దగ్గరే మనం మాట్లాడుతున్న ఈ విషయం ఏంటంటే, ఇది ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి పేద విద్యార్థుల కోసం ఉంచిన స్థలాన్ని ఏదైతే ఉందో ఆ స్థలాన్ని పేద విద్యార్థులే పొందాలా. ఈ వ్యవస్థని ఏదైనా డెవలప్ చేయాలంటే ఒక వ్యాపారంగా కాకుండా విద్యా వ్యవస్థగానే డెవలప్మెంట్ చేయాలా. అదనపు కోర్సులు తీసుకురండి, పీజీ కోర్సులు తీసుకురండి, ఓపెన్ డిగ్రీలు తీసుకురండి, ఓపెన్ 10th తీసుకురండి, అవసరమైతే ఇగ్నో యూనివర్సిటీలు ఉన్నాయి, అలాంటి కోర్సులు ఏవైనా తీసుకురండి. కానీ ఒక వ్యాపారంగా మొదలుపెట్టి షాపుల పేరుతో, టవర్ల పేరుతో ఉన్న స్థలాన్ని సర్వనాశనం చేయొద్దండి. ఎందుకంటే ఈ స్థలాన్ని పోగొట్టుకుంటే ఇక్కడున్న మేనేజ్మెంట్ కి నష్టం లేదు, ఇక్కడున్న ఫ్యాకల్టీకి నష్టము, ఫ్యాకల్టీతో పాటు పేద విద్యార్థుల నష్టము. దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము మాట్లాడుతున్నాం. ముఖ్యంగా దీనిపైన 2 రోజుల్లో ఎలాంటి స్పందన లేకపోతే ఇందాక పీడిఎస్ఓ, డిఎస్ఎఫ్, ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా ఏదైతే ఇక్కడ మేనేజ్మెంట్ ప్రతిపాదన పెట్టామో ఆ ప్రతిపాదన ప్రకారంగా దీని పరిస్థితులు సమకూర్చలేకపోతే అవసరమైతే పెద్ద ఎత్తున గతంలో జరిగిన ఉద్యమాలే అవసరమైతే ప్రతి ఒక్క క్లాస్కి వెళ్ళి ప్రతి ఒక్క క్లాస్ని బయటకు తీసుకెళ్లి బైకాట్ చేసి ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది విద్యార్థులతో రోడ్లెక్కి అవసరమైతే టవర్ ని తొలగించేంత వరకు టవర్లు ఎక్కి ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధపడతాం. టవర్ నుంచి ఏ విద్యార్థికి నష్టం జరిగితే కూడా మేనేజ్మెంట్ గా మీరే బాధ్యతలు వహిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ఏ నష్టం జరిగినా కూడా గతంలో జరిగిన నష్టాలే చాలా ఉన్నాయి. నష్టాలు కాదని మరి నష్టాలని ఏరుకోవాలనుకుంటే మరీ బాగోదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మేనేజ్మెంట్ అయితేనేమి, ఇక్కడున్న ఫ్యాకల్టీ అయితేనేమి, మీ అందరూ కూడా సహకరించి మా విద్యార్థులను న్యాయం చేయండి అని చెప్పేసి ఒక రిక్వెస్ట్ పద్ధతిలోనే సంఘాలుగా అడుగుతున్నాం. దీన్ని మీరు కూడా కోఆపరేట్ చేయండి. లేని ఎడల మేము మీకు సహకారంగా ఉండక బయట రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితుల్లో తప్పకుండా వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు తిరుమల, పీడిఎస్ రాష్ట్ర నాయకులు. మరి ఇదే సందర్భంగా డిఎస్ఎఫ్ మన జిల్లా ఉపాధ్యక్షుడు ఉదయ్ గారు మాట్లాడుతున్నారు.
డెవలప్మెంట్ కోసం అంటున్నారు. మరి ఎంఈస్ కానీ, హెచ్ఈస్ కానీ, సిఈస్ కానీ, సిఈస్ వచ్చేసి 12,000. మరి ఈ ఫీజులు ఒక్కొక్క స్టూడెంట్ దాదాపు అంటే ఫీజు ఒకటే అడిషనల్ గా 180 విద్యార్థులు ఉన్నారు. 180 ఇంటూ 12,500 లెక్కేసుకోండి. అంటే ఈ కాలేజ్ ఎక్కడ కనిపించింది? ఒక్కసారి చూపించండి, చూపించండి. యాడ డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? ఆడ అక్కడ కాంప్లెక్స్ కట్టినారు కదా, చూసినారా? ఒక్కొక్క రూమ్ కి వచ్చేసి 4 లక్షలు అంటే వాళ్ళ ఖాతాలోనేది, మన ఖాతాలో కాదు. మరి ప్లస్ సార్ చెప్తున్నా సార్, నేను చెప్తున్నాను, మరి చెప్తున్నాను వినండి, వినండి. మరి బీకామ్ సిఏ 1800 మంది స్టూడెంట్ 12,500 ఎక్కడ పోతుంది? ఎక్కడ? గవర్నమెంట్ ఫీజు ఎంత? గవర్నమెంట్ ఫీజు ఎంత? నేను చెప్తా, రమ్మను కాలేజీ మేనేజ్మెంట్ రమ్మను. మరి బీకామ్ జనరల్ కానీ, బీకామ్ బిఏ కానీ, ఈ గ్రూప్ లో ప్రతి ఒక్క ఫీజుల గురించి నన్ను అడగను, నన్ను చెప్తా. మరి మిగతా కోట్లలో వస్తుంది, సంవత్సరంలో కోట్లలో వస్తాయి. నేను చెప్తున్నా కదా, కోట్లలో వస్తాయి. మరి ఇది కాలేజ్ డెవలప్మెంట్ అంట. కాలేజ్ డెవలప్మెంట్ ఎక్కడ? కాలేజ్ డెవలప్మెంట్ ఎక్కడ? కాలేజ్ డెవలప్మెంట్ అయ్యా, గర్ల్స్ దాదాపు అంటే 1200 విద్యార్థులు ఉన్నారు గర్ల్స్. మరి వాళ్ళకి ఒక బాత్రూమ్ కూడా లేదు. అదే ఒక్క రెండే రెండు బాత్రూమ్లు, రెండే రెండు బాత్రూమ్లు అవి సార్ వాళ్ళే. సార్ అంటున్నారు, సార్ అదే నేను చెప్తున్నా, నిజాలు మాట్లాడితే, నిజాలు మాట్లాడితే, నిజాలు మాట్లాడితే ఇక్కడ అవుతాయి, నిజాలు మాట్లాడితే ఇక్కడ అవుతాయి, నిజాలు మాట్లాడితే ఇక్కడ అవుతాయి. ఏ ఒక్కరు కూడా అయ్యా ఆ కాలేజ్ గుర్తుపట్టడానికి కూడా కాదు, కరారు కూడా కట్టలే. డెవలప్మెంట్ అట, ఎక్కడ డెవలప్మెంట్? ఏది ఎక్కడ డెవలప్మెంట్ చెప్పండి, చూపించండి. మరి ఇప్పుడు ఆ టవర్ ఏంది? ఎయిర్టెల్, ఎయిర్టెల్ జియోనా? ఎయిర్టెల్. మరి ఎయిర్టెల్ తో ఒప్పందం గుచ్చుకున్నారు. ఎన్ని ఇయర్స్ అన్నది తెలీదు, ఎన్ని ఇయర్స్ అన్నది తెలీదు. ఒప్పందం గుచ్చుకున్నారు. దాదాపు అంటే ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు, ఎన్ని కోట్లు? ఇది విద్యార్థుల మేడం
ఏదైనా ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా విద్యార్థులకి నష్టం కలిగించేటటువంటి స్థలంలోన ఏదైనా కట్టినా ఈ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గతంలో ఎన్నో కార్యక్రమాలు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి కాలేజ్ కాపాడడం జరిగింది. కాబట్టి ఈ 2 రోజులు టైం అడిగారు సార్ వాళ్ళు. ఆ టవర్ ని తొలగించకపోతే ప్రతి ఒక్క విద్యార్థిని చేయి చేయి కలుపుకొని క్లాసుల దగ్గరికి వెళ్ళి విద్యార్థులకు సబ్జెక్ట్ చెప్పి ఆ రోజున చేయకపోతే క్లాసులు బైకాట్ చేసి ధర్నాకు పిలుపునిచ్చి బంద్కు కూడా ఆర్ట్స్ కాలేజీని పిలుపునిచ్చేదానికి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ముందున్న పోతామని తెలియజేసుకుంటాను.
అదే సందర్భంగా మన ఆర్పిఎస్ మన బాల్ గారు కూడా మాట్లాడుతున్నారు. చాలా మేజర్ సమస్య ఇది.
రా, మేజర్ సమస్య ఇది.
ఫ్యూచర్ లో మీరు
ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలోన ప్రిన్సిపల్ రూమ్ ముందు అనంతరం ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. డిఎస్ఎఫ్, పీడిఎస్ఓ, ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన. ముఖ్య విషయం ఏమంటే, ఈరోజు ఆర్ట్స్ కళాశాలలోన ఎంతో మంది పేద విద్యార్థులు ఈరోజు ఉత్తీర్ణత చదువులు చదివి ఈరోజు బయటకు వెళ్ళి ఐఏఎస్లు, కానిస్టేబుల్, ఎస్ఐలు ఇలా అవ్వడం జరిగింది. గతంలో నుంచి ఎన్నో విద్యార్థి ఉద్యమాలు చేసి ఈ కళాశాలను కాపాడుకోవడం జరిగింది. ఈ రోజు అక్కడ కాంప్లెక్స్లు కట్టారు కళాశాలలోనే, మరి ఇక్కడ టవర్ కట్టించారు. రేపు పొద్దున ఈ గ్రౌండ్ ని ఏదో విధంగా చేసి విద్యార్థులు కాకుండా చేసి ఈ రోజు ఆర్ట్స్ కళాశాల మీద వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం, కళ్ళారా కనిపిస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా వేలాది మంది విద్యార్థులను, ఆర్ట్స్ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ఎటువంటి కాంప్లెక్స్ కానీ, ఎటువంటిది కూడా టవర్లు కానీ, ఎటువంటిది కూడా కట్టితే విద్యార్థి సంఘాలుగా ఊరుకుండేదే లేదు, చూస్తూ ఊరుకుండే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి రానున్న రోజుల్లో కూడా 2 రోజులు టైం అడగడం జరిగింది సార్ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ వాళ్ళు 2 రోజుల్లో తొలగిస్తామని చెప్పడం జరిగింది. 2 రోజుల్లో తొలగించకపోతే చెయ్యి చెయ్యి విద్యార్థులంతా ఆ రోజు ఆర్ట్స్ కళాశాల, ఎయిడెడ్ కళాశాలకు ఏ ఏ కోసం అయితే ఆ రోజు ధర్నా చేపట్టామో అదే విధంగా కూడా ఈ రోజు ధర్నాకు పిలుపునిచ్చి రేపు సోమవారం లోపల తొలగించకపోతే బంద్కు, ఆర్ట్స్ కళాశాల బంద్కు పిలుపునిచ్చి క్లాసులు బైకాట్ చేసి ప్రతి ఒక్క విద్యార్థికి సమస్య తెలియజేసి బంద్కు పిలుపునిచ్చేందుకు విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నామని నేను ఆర్ట్స్ కళాశాల మేనేజ్మెంట్ గారికి తెలియజేస్తా ఉన్నా. రేపు సోమవారం రోజున తొలగించకపోతే, మేనేజ్మెంట్ వచ్చేంత వరకు, రాకపోతే బైకాట్ చేసి క్లాసులకు బంద్ పిలుపునిచ్చేందుకు ముందుంటామని తెలియజేసుకుంటూ, నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా.
కాలేజీలో ఇక్కడ ఎయిర్టెల్ టవర్ కట్టిస్తున్నారు. మరి ఆ ఎయిర్టెల్ టవర్ ఎందుకు కట్టిస్తున్నారు అంటే అక్కడ ఆ ప్లేస్ ఏదైతే ఆ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ రెంట్ వస్తాదనే ఉద్దేశంతో కట్టించినారు. ఆ రెంట్ ఎక్కడ పోతుంది? విద్యార్థులకు పోతుందా? లేదు, వాళ్ళు స్వతహా వాళ్ళు వాడుకుంటున్నారు. మరి ఆ రెంట్ కానీ అక్కడ ఉన్న కాంప్లెక్స్ ఉన్నాయి కదా, చూసినారా కాంప్లెక్స్ ఎక్కడ? ఏ పెట్రోల్ బంక్ ఎదురుగా ఆ సైట్ అక్కడ ఉన్న రూమ్లన్నీ దాదాపు అంటే ఒక్క షాపుకి 4 లక్షలు అంటే ముందుగానే ఇప్పించుకున్నారు. అవి ఆ 4 లక్షలు ఎక్కడ పోయినాయి? ఏ విధంగా పోయినాయి? ఎక్కడ పోయినా ఏం చేస్తున్నారు? ఆ 4 లక్షలు ఏమన్నా మీకు ఇచ్చినారా? లేదు. కాలేజ్ డెవలప్మెంట్ అన్నారు, ఎక్కడ డెవలప్మెంట్ అని చూపిమనండి. కాలేజ్ డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? ఎక్కడ చూపిమనండి ఒకసారి. కాలేజ్ ఆయన అంటున్నాడు, ఆయన ఫ్యాకల్టీ శాలరీలు అంట. అయ్యా, బీకామ్ కంప్యూటర్ ఓన్లీ 1800 మంది ఉన్నారు. 1800 మంది అంటే ఒక్కొక్క విద్యార్థి పైన 12,500. అంటే 12,500 అంటే 1800 ఇంటూ 12,500 లెక్కేసుకోండి. అంటే మేము ఏమన్నా తిక్కినాయన్లా? మేమేమన్నా వినడానికి మేమేమన్నా తిక్కినాయన్లా?
లేదు కదా. బీకామ్ కానీ, బీకామ్ జనరల్ కానీ, ఈ బిఏ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇంటర్మీడియట్ సిఈసి దాదాపు అంటే మూడు సెక్షన్లు లెక్కేసుకోండి. 180 మెంబర్స్, 60 అడిషనల్ గా రెండు రెండు తీసుకున్నారు. 180 మెంబర్స్ ఎంత అవుతుందండి? 12,000. 12,000కి మరి అవన్నీ ఎక్కడ పోయినాయి? మరి శాలరీలు తక్కువ వస్తాయంటున్నారు ఇక్కడ. శాలరీ ఎవరు శాలరీ మాకు విద్యార్థులకి ఇస్తున్నారా? లేదు కదా. విద్యార్థుల నుంచి మీరు బతుకుతున్నారా? మా విద్యార్థుల నుంచి మేము కాదు, మీ నుంచి మాం కాదు. కాలేజ్ పెట్టింది ఎవరి కోసం? విద్యార్థుల కోసం. విద్యార్థులు చేయండి, విద్యార్థులు చేయండి. ఎక్కడ డెవలప్ ఉంది? నేను దాదాపు అంటే ఒక 100 సార్లు ఇచ్చింటాను మెమరాండమ్స్. రండి చూద్దాం రండి. బాత్రూమ్ ఎట్లుంది అది బాత్రూమ్. కానీ ఫీజులు మాత్రం ముక్కు ముక్కు పిండి తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారు. అన్నా అన్నా ఫీజు అన్నా, ప్లీజ్ అన్నా, ఫీజు రండి అన్నా, ఒకసారి మాట్లాడు. నేను వచ్చి కొట్లాడితే అప్పుడు సరే నెక్స్ట్ వీక్ కట్టండి. తల్లిదండ్రులు కష్టపడి కడుతుంటారు. రండి మీరంతా చేయి కలపండి, నడవండి, కలుద్దాం, నడుద్దాం. ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది, రేపు నుంచి బంద్ పెడదాం. బంద్ పెడితే అప్పుడు మాట వింటారు. గవర్నమెంట్ ఫీజు ఎంత ఉందా? గవర్నమెంట్ ఫీజు ఎంత ఉంది? 2,000 3,000 ఉంది. 3,000 3,000 4,000 అనుకోండి శాలరీలతో కానీ. మరి ఆ ఫీజులు మరి విద్యార్థులపై రుద్దితే ఏ విధంగా ఎక్కడ విద్యార్థుల భవిష్యత్తు? మన తల్లిదండ్రులు ఎక్కడ మనదేమన్నా ఇది ఉందా? ఆస్తులు ఉన్నాయా? లేకుంటే మనకి ఏమన్నా ఇది ఉందా? సౌకర్యాలు మనం లేదు కదా. మనం పేద విద్యార్థులం, మనం పేద విద్యార్థులం, మన కోసమే కదా ఈ పోరాడేది. కాబట్టి రేపు నుంచి మనం ఈ అది టవర్, ఈ ఎయిర్టెల్ టవర్ తీయకపోతే రేపు నుంచి దశల వారీగా ఉద్యమిస్తాం. లేని ఎడల ఖచ్చితంగా కాలేజ్ బంద్ పెడతాం. నా పేరు బాలు, జిల్లా అధ్యక్షుడు ఆర్పిఎస్ బ్రాంచ్.
ప్రత్యేకంగా ఏం చెప్తున్నా అంటే, గతంలో ఈ కాలేజీని ప్రైవేటీకరణ చేయడానికి ఈ యొక్క మేనేజ్మెంట్
చిన్న వెనక్కి నిలబడు, జనాలు కనిపిస్తారు కదా.
విద్యార్థి మిత్రులారా, గతంలోనే 2020 సంవత్సరంలో ఈ యొక్క ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలని ప్రైవేట్ పరం చేయడానికి ఈ ప్రభుత్వం అయితేనేమి, ఇక్కడున్న మేనేజ్మెంట్ అయితేనేమి ఒక కుట్ర పొందింది. ఆ కుట్రని మనము అనేక రకాలుగా ఎత్తుకెత్తడుగులేసి అనేక రకాలుగా విద్యార్థులకు వెళ్ళి విద్యార్థుల చేతలు తీసుకొని ఇదే కళాశాలలో ఏదైతే ప్రభుత్వంతో పాటు ఇక్కడ మేనేజ్మెంట్ ఏదైతే కుట్ర పొందిందో దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి, ఆ కుట్రని అరికట్టడానికి మన అందరం కూడా పెద్ద ఎత్తున నెలన్నర రోజులు ఉద్యమం చేసుకోవడం జరిగింది. ఒక రోజు క్లాసులో విద్యార్థి చదువుకోనట్లుగా ఈ కళాశాలని విద్యార్థుల చైతన్యంతో మనందరం కాపాడుకోవడం జరిగింది. ఇప్పటికీ మనం ఏమడుగుతున్నామంటే ఈ యొక్క కళాశాలలకి 50 సంవత్సరాల నుంచి మంచి గొప్ప చరిత్ర, రాయలసీమ యూనివర్సిటీ కర్నూలు పేరు చెప్తేనే ఆదోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలకి గొప్ప చరిత్ర ఉందని ఎక్కడ పోయినా మన జిల్లాలో చెప్తున్నారు. అలాంటి కళాశాలని, ఒక చరిత్ర కలిగిన కళాశాలని సర్వనాశనం చేసుకోవద్దని చెప్పేసి ఇక్కడున్న విద్యార్థులందరికీ ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క కళాశాలలో మంచి నాణ్యతమైన విద్య ఉంది. ఇక్కడ చదువుతున్నది పేద బడుగు బలహీన విద్యార్థులు మాత్రమే, ఉన్నోళ్ళు చదవడం లేదు. ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఇక్కడ ఉన్న విద్యార్థులు వాళ్ళ కొడుకులు ఎవరు చదవడం లేదు. పేద బడుగు బలహీనత కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు మాత్రమే చదువుతున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ తక్కువ ఫీజులు అయితేనే మేము చదవగలం, ఎక్కువ ఫీజులు అయితే మేము చదవలేము అని ఆ రోజు నుంచి డిమాండ్ చేసి మేము ప్రైవేట్ ఈ కోర్సులు ఏదైతే ఏ ఏ కోర్సులు ఉన్నాయో దాన్ని ప్రైవేటీకరణ చేసి అధిక ఫీజులు విద్యార్థులకి పెను భారంగా పెట్టద్దండి, ఎందుకంటే ఇక్కడ విద్యార్థులు ఫీజులు కట్టలేరు, పేదలు అని చెప్పేసి ఆనాడు వల్ల డిమాండ్లు పెట్టి పోరాటాలు చేసి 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 కేసులు పెట్టించుకొని రోడ్ల మీద ఎక్కి అనేక ఉద్యమాలు చేస్తే కాలేజీ నిలబడింది. ఇప్పటికీ దీన్ని మరిపించి ఒక 2-3 సంవత్సరాలు అయింది కదా, దీన్ని అడిగేవాళ్ళు చెప్పేసి ఒక పక్క నుంచి మొదలు పెడుతున్నారు వ్యాపార కాంప్లెక్స్లు. ఆ కాంప్లెక్స్ మొదలు పెడుతూ ఏమంటున్నారు, ఈ రోజు ఈ కాలేజీలో ఉన్న ఫ్యాకల్టీకి జీతాలు ఇవ్వాలంటే ఇక్కడ విద్యార్థుల ఫీజులు సరిపోవడం లేదని ఒక అమాయకంగా గుడ్డి సాకులు చెప్తున్నారు. మేమేం అడుగుతున్నామంటే కాంప్లెక్స్ ఏదైతే పెడుతున్నావో, టవర్ ఏదైతే కట్టిస్తున్నావో, ఆ టవర్ వల్ల ఏదైతే విద్యార్థులకి మానసికంగా ఒత్తిడికి గురి కావడానికి రేడియేషన్ ఏదైతే ఉందో అలాంటి టవర్లు తొలగించి ఈ రోజు విద్యా వ్యవస్థ పరంగా బీడీ కోర్సులు తేండి, పీజీ కోర్సులు లేండి, డిగ్రీ కోర్సులు లేండి, అవసరమైతే టీటీసీ కోర్సులు లేండి, ఇట్లాంటి కోర్సులు లేండి తెచ్చి డెవలప్ చేయండి అని అడిగితే ఇట్లాంటి కోర్సులు తేరు, వ్యాపారంగా మలుచుకొని ఉన్న స్థలాన్నంతా ప్రైవేటీకరణ చేసి ఈ కాలేజ్ ఎత్తిపోయిందని చెప్పేసి మీ ముఖాన్ని కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నా ప్రయత్నం ఈ మేనేజ్మెంట్ ఉంది. ఇప్పటికే ఈ సంవత్సరంలో ఇక్కడ పక్కన ఉన్న ఇందిరాగాంధీ యూనివర్సిటీ కూడా ఎత్తేసినారు. సార్ ఎందుకు ఎత్తేసినారంటే అడ్మిషన్ లేవంట. ఈ కాలేజీలో ఇందిరాగాంధీ యూనివర్సిటీ ఉంది, సెంట్రల్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఏ ఒక విద్యార్థి చెప్పారా? అడ్మిషన్ చేయరు. ఎందుకు చేయరు చెప్పు? చేస్తే విద్యార్థులు చేరుతారు, చేరితే వాళ్ళ ఫీజు మాకు సరిపోవు. ఈ ప్రైవేటీకరణ చేస్తే ఈ విద్యార్థులు చేరకపోతే ప్రైవేటీకరణ అవుతుంది. దాని నుంచి వచ్చే ఆస్తి ఆదాయాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇది కోట్ల ప్రాపర్టీ కదా, ఇప్పుడు అమ్మితే చాలా విలువైంది కాబట్టి దానికి వీళ్ళు కుట్ర పొందుతున్నారు. వాటి కోసం మీరు వ్యతిరేకంగా పోరాడాలి, స్థలాన్ని కాపాడుకోవాలి. తక్షణమే అవసరమైతే ఈ రేడియేషన్ టవర్ ని తొలగించకపోతే టవర్ లెక్కి ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా మీరందరూ కూడా ప్రశ్నించాలి. చేయి చేయి కలపాలి. మీరు మూర్ఖులు కాదు. ఈ రోజు ఇక్కడ జరుగుతున్న విద్యా సంఘాల పోరాటాలు సినిమా షూటింగ్ల కోసం కాదు, ఫోటోల కోసం కాదు. ఇక్కడ ఉన్న కడుపు కాలుతున్న సమస్య, కడుపు కాలుతున్న సమస్యకి మీరే కారకులు కావాలి. అవసరమైతే కాలేజీలో ఏ క్లాసులు ఉన్నా ఆ క్లాసులు మొత్తం బైకట్ చేసుకుని మీరే రోడ్లు ఎక్కాలి. రోడ్లు ఎక్కితే కేసు రాకుండా ఏమైనా పెట్టని సార్, మా కాలేజీని మేము కాపాడుకుంటాం అని చెప్పేసి ఎవరు వచ్చినా ఇదే ప్రతిపాదనతో ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మీ వెనకల మేముంటాం, మీ ముందు మేముంటాం, ఎక్కడి దాకైనా వస్తాం. మనందరం కలిసి ఏకధాటిగా పోరాటానికి సిద్ధంగానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో మేనేజ్మెంట్ ఎంత పైన కూర్చున్నా కూడా డౌన్ డౌన్ అని చెప్పేసి కింద దింపుకునేది రాలి. అవసరమైతే ఇప్పటికీ రెగ్యులర్ ప్రిన్సిపల్ లేరు. ఎంత సిగ్గుచేటయ్యా, కనీసం 50 సంవత్సరాల నుంచి ఉన్న కాలేజీలో ఉచ్చబోయడానికి బాత్రూములు లేవంటే ఈ రోజు షాపులు పెట్టడానికి కాంప్లెక్స్లు ఉన్నాయి, ఇక్కడ అమ్ముకోవడానికి రేడియేషన్ టవర్లు ఉన్నాయి. కానీ ఈ రోజు ఇదే అబ్బాయిలు ఒక 100 మంది, దాదాపు 1500, 3000 మంది విద్యార్థులు ఉంటే కనీసం బాత్రూమ్ లేని పరిస్థితులు ఉన్నాయి. ఇది మౌలిక సదుపాయాలు సరిగ్గా లేవని ఎన్నోసార్లు డిమాండ్ చేసినాం. అయినప్పుడు వాళ్ళు కనపడలా. వాళ్ళకి ఏదైతే ఆదాయం వస్తుందో అక్కడే మొగ్గు చూపుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే మన పోరాటమే సాధ్యం దీనికి, మన పోరాటమే అంకితం దీనికి, ఖచ్చితంగా పోరాటం ద్వారా సాధ్యం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీ అందరూ కూడా వాళ్ళు అనుకున్న 2 రోజుల్లో వాళ్ళకి మనకి ఇది మనకి ఏదైతే పరిష్కారం చేస్తామన్నారో దాన్ని పరిష్కారం చేయకపోతే సోమవారం నుంచి మనం పెట్టే ధర్నాకి, ఉద్యమాలకి మీ అందరూ సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా.